నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం bangarupalem మండల పరిధిలో కామరాజు గెస్ట్ హౌస్లో ఎన్నికల ప్రచార భాగంలో మండల వైఎస్ఆర్సీపీ నాయకుల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పూతలపట్టు అబ్జర్వర్ యాదమర్రి మోహన్ రెడ్డి, పొలకల అశోక్ కుమార్, bangarupalem మండల convener Paleru Ramachandra Reddy, ZPTC Somasekhar, MPP Amaravati, vice MPP 1 Sirish Reddy, MPP 2 Jaikumar, single window అధ్యక్షులు దత్తాత్రేయ రెడ్డి, రాష్ట్ర రైతు విభాగ కార్యదర్శి ప్రవీణ్ కుమార్ రెడ్డి, వైసీపీ జిల్లా నాయకులు నలగాంపల్లి ప్రభు నాయుడు, జిల్లా సేవాదల్ అధ్యక్షులు కిషోర్ కుమార్ రెడ్డి, జిల్లా యువత ఉపాధ్యక్షులు కొత్తపల్లి మహేంద్ర, bangarupalem సర్పంచ్ ఉమాదేవి కృష్ణమూర్తి, వైస్ సర్పంచ్ are Kamaraju, Tumbakuppam Arunamalai Reddy, Tagguvarupalle sarpanch Vanipriya, రాష్ట్ర మహిళా కార్యదర్శి జ్యోతీశ్వరి, ఏపీ సాహిత్య అకాడమీ డైరెక్టర్ హిమబిందు, మండల ఎస్సీసెల్ అధ్యక్షులు నాగరాజు, సురేంద్రబాబు, మొగీశ్వర్, ఎంపీటీసీ సురేష్, మండలంలోని ఎంపీటీసీలు, సర్పంచ్లు, మండల వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ సునీల్ గారికి, నాతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులకు అందరికీ కూడా పేరు పేరున కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు మనం అందరం కూడా ఒకటే ఒకటి ఎదురు చూస్తున్నాం. మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఏదైతే మాటిచ్చాడో ఈ 4 సంవత్సరాల 8 నెలల కాలంలో తూచా తప్పకుండా ఆయన ఏదైతే మేనిఫెస్టో ఇచ్చాడో ప్రతి ఒక్కటి నెరవేర్చడం జరిగింది. ప్రతి ఒక్కటి నెరవేర్చినాడు కాబట్టి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా 4 ఆయన నోటి మీ తమ్ముడిగా, మీ అన్నగా, మీ బిడ్డగా మీకు మంచి జరిగి ఉంటేనే నన్ను ఆశీర్వదించండి చెప్పే ముఖ్యమంత్రి తెలియజేసుకుంటున్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 175 స్థానాలు నిన్ననే అసెంబ్లీ స్థానాలకు ప్రకటించడం జరిగింది అభ్యర్థుల్ని. ఆ అభ్యర్థుల్లో దాదాపుగా 48% బీసీ కులాలకు ఇవ్వడం జరిగింది. ఈరోజు గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా బీసీ కులాలు ఇంత పెద్ద పీట వేసిన చరిత్ర లేదు. అదేవిధంగా మైనార్టీ సోదరులకు ఎంతో ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ సభలో వచ్చినా కూడా ఏ అగ్రకులాలు ఉన్నా కూడా ఆయన ఒకే ఒక దృష్టి పెట్టుకున్నాడు, బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం ఈ రాష్ట్ర ప్రజలు 2019లో నన్ను ఎన్నుకుంటే వాళ్ళ కోసం నిరంతరం కష్టపడతానని మాట ఇచ్చిన ముఖ్యమంత్రి మన ప్రియతమ జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఏ సభలో పోయినా కూడా ముఖ్యంగా నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ, నా ఎస్సీ అనేసి నా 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 అనేసి ప్రతి ఒక్క మీటింగ్ లో కూడా చెప్పడం జరుగుతుంది మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు. ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు మన వాలంటీర్ల ద్వారా, సచివాలయ వ్యవస్థ ద్వారా ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి చెప్పడం ఏమంటే, గతంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు ఉన్నారు. 2014 నుంచి 2019 వరకు ఈ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉంటే కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు కూడా ఏ ఒక్క మార్కు పరిపాలన చేయలేదు. ఏ గ్రామానికి వెళ్ళినా ఒక మంచినీటి ట్యాంక్ కూడా లేదు. అదే మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు లెక్కేస్తే ప్రతి పంచాయతీలో గ్రామ సచివాలయాలు, రైతు భరోసాలు, ఆరోగ్య కేంద్రాలు చెప్పుకుంటా పోతే అనేక సంక్షేమ కార్యక్రమాలు. ఆ సంక్షేమ కార్యక్రమాలతో పాటు ప్రతి ఒక్క పేద కుటుంబానికి అమ్మఒడి అయితేమే, ఆసరా అయితేమే అన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇవన్నీ చేసినాడు కాబట్టి మన ముందు 2024లో మన ముందున్నట్టు సవాల్ ఏమంటే 175కి 175 ఖచ్చితంగా మనం గెలాలి అనేసి మన ముఖ్యమంత్రి గారు కోరుకుంటున్నారు. కాబట్టి మనమందరం కూడా ఈ మండలంలో దాదాపుగా గతంలో వందల సంఖ్యలో ఇండ్లు ఇస్తే ఈ రోజు వేల సంఖ్యలో ఇచ్చినారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇండ్లు కాదు ఊళ్ళు కట్టిస్తున్నారు. ఇవన్నీ కూడా మనం కళ్ళ కట్టినట్టు మనం చూస్తున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా ఈరోజు peddireddy ramachandra reddy గారు మనకు మంచి సలహాలు ఇస్తారు. జగన్మోహన్ రెడ్డి ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు మనకు ఇచ్చాడో మనం అందరూ కూడా జన సైనికులై, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులై ప్రతి ఇంటికి పోయి జగన్మోహన్ రెడ్డి గారు ఈ 4 సంవత్సరాల 8 నెలల కాలంలో ఏమేమి చేశాడో ప్రతి ఇంటికి తెలియజేసి రాబోయే ఎలక్షన్ లో పార్లమెంట్ సభ్యులకి, అసెంబ్లీ అభ్యర్థి సభ్యులకి ఫ్యాన్ గుర్తుపైన ఓటేసి అఖండ విజయంతో గెలిపించాలని కూడా మిమ్మల్ని అందరికీ కూడా కోరి ప్రార్థిస్తున్నా. ఇంకోటి, మీకు మన మంత్రివర్యులు 106 అయినా అగ్రహారం పాడే ఏదైనా కూడా 2024లో ఈ రాష్ట్రానికి తిరిగి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు. ఈ జిల్లాలో peddireddy ramachandra reddy గారు మంత్రి అయ్యేది 100కి 100 రూపాయలు వాస్తవమైన సందర్భంలో మాట్లాడే ముందు మా మండలంలో ప్రధానమైన సమస్యలు రెండు మూడు ఉన్నాయి. గతంలో peddireddy ramachandra reddy గారి ఆధ్వర్యంలోనే ఈ మండలంలో అభివృద్ధి చేశాం. షాదీమహల్ కానీ, అంబేద్కర్ భవన్ కానీ, మన పార్లమెంట్ సభ్యులు ఇంకా పెద్దలందరూ కూడా రాయమలపేట నుంచి కేఎం గండి రోడ్డు 1 కిలోమీటర్ తారు రోడ్డు వేసుకోవాలనేసి దాదాపుగా 50 లక్షల రూపాయలు peddireddy ramachandra reddy గారు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా కూడా ముగిలి గుడిని కూడా అభివృద్ధి చేసే విధంగా మేము చర్యలు తీసుకోవాలని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
అప్రమత్తంగా ఉండాలి.
గతంలో ఏవైతే మోసపోయామో 2014 నుండి 19 వరకు వాళ్ళేదో సూపర్ పథకాలతో ముందుకు వస్తున్నారు, అవన్నీ నమ్మాల్సినటువంటి అవసరం లేదు. గతంలో చంద్రబాబు ఏవైతే మోసపూరిత వాగ్దానాలు చేసి అధికారానికి వచ్చాడో, అధికారానికి వచ్చిన తర్వాత ఆ మేనిఫెస్టోని గుట్లో పడేయడం కూడా చూసాం. రైతులకు అందరికీ రైతు రుణమాఫీ అన్నాడు, తుంగలా దుక్కాడు. అక్క చెల్లెమ్మలకు డ్వాక్రా రుణమాఫీ అన్నాడు, దాంట్లో మోసం చేశాడు. బంగారు తాకట్టు మొత్తం ఇంటికి తెచ్చిస్తామన్నాడు, అది పోయింది. ఇంటికి ఉద్యోగం అన్నాడు, ఉద్యోగం లేకుంటే నిరుద్యోగ భృతి అన్నాడు. అన్ని కూడా మోసం చేసినటువంటి చంద్రబాబు ఆ పథకాలన్నీ కూడా నవరత్నాల రూపంలో పూర్తి అమలు చేయడం జరిగింది. ఈరోజు విద్యా కానుక కావచ్చు, ఆంధ్ర కావచ్చు, ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కావచ్చు, ఈ పథకాలంతా కూడా ఉంటాయి. చంద్రబాబుకు అధికారం ఇస్తే కార్యక్రమాన్ని వాళ్ళు చేస్తారు. కాబట్టి రాబోయేటువంటి కాలంలో why not 175 అనే కార్యక్రమాన్ని 175 నియోజకవర్గాలు కూడా ఈ పూతలపట్టు ఇంకా స్టార్ట్ కావాలి.
ప్రభుత్వం అయితే కూడా చెప్పిన హామీలన్నీ కూడా ఇచ్చిన డేట్ల ప్రకారం నెరవేర్చిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. మనం కరోనా వచ్చినప్పుడు రాష్ట్రంలో ఉండి మన ముఖ్యమంత్రి గారు సేవలు అందిస్తే చంద్రబాబు నాయుడు గారు, ఆయన కుమారుడు, ఆయన మామగారు బాలకృష్ణ గారు ముగ్గురు కూడా నాలుగు గోడల మధ్య హైదరాబాద్ లో ఉండిపోయి కరోనా పోయిన దాకా ఈ పక్క ఏడా కూడా ఏమైనా మన ప్రజలని కనీసం వారి నియోజకవర్గాలలో కూడా పర్యటించలేదు. మరి ఆ విధంగా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడి పనిచేశాడు. చాలా మంది కుటుంబాలంతా కూడా ఆదుకునే విధంగా ఆ కరోనా సమయంలో పనిచేసిన విషయం మనమందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఒకవైపు మా చెప్పిన హామీలని నెరవేర్చేదే కాకుండా అభివృద్ధి వైపు కూడా వారు రెండు రెండు కళ్ళుగా చూసే అభివృద్ధి ఒకవైపు, సంక్షేమం ఒకవైపు పనిచేసిన విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈ రోజు రాష్ట్రంలో ప్రతి కుటుంబము కూడా ఏదో రకంగా ఆర్థికంగా ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆదుకున్నారా లేదా అనేది మనం ఆలోచన చేయాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి ఆ విధంగా కాకుండా ఈరోజు మళ్ళా చంద్రబాబు నాయుడు 2014లో హామీలు ఏవి కూడా నెరవేర్చకుండా మోసం చేసింది కాకుండా ఈ 2024లో ఇంకా కొత్త ఆలోచనలతో వస్తా ఉన్నాడు. సూపర్ 6 అని చెప్పి ఒక 6 పథకాలు తీసుకొస్తా ఉన్నాడు. ఆ 6 పథకాలు తీసుకొచ్చేటప్పుడు ఆయన ఆలోచన చేసిండల్లా, మేమేమో జగన్మోహన్ రెడ్డి గారు పథకాలన్నీ అమలు చేస్తామంటే ఆయనేమో అదంతా దివాలా తీసేసింది, రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా శ్రీలంక మాదిరి అయిపోయింది అన్నాడు. మరి ఇప్పుడు ఈ 6 పథకాలు అమలు చేయడానికి 2,50,000 కోట్లు అయితే ఇది నెరవేర్చే పని ఉంది అని నేను అడుగుతా ఉన్నాను. 2014లో ఏ విధంగా మోసం చేశాడు, 2024లో కూడా అదే విధంగా మోసం చేసే పరిస్థితి ఉంది. దయచేసి అతని మాటలు నమ్మకండి. ఏదైనా చెప్తే చెప్తే చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఏమైతే హామీ గారు చంద్రబాబు నాయుడు ఏ హామీ కూడా నెరవేర్చకుండా తిరిగి మళ్ళా మన దగ్గరికి ఎన్నికలకు వచ్చి ఈ రోజు ఇంకా కొత్త కొత్త ఆలోచనలతో వస్తా ఉన్నాడు. తప్పకుండా మనం అందరూ కూడా మోసపోవద్దని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. సభలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, అమ్మ మహిళలు మోసపోకండి, మీ ఇంటికి వస్తాడు, తలా ఒక కేజీ బంగారు ఇస్తా అంటాడు, రైతులకందరికీ కూడా ఒక బెంజ్ కారు ఇస్తా అంటాడు. అదేవిధంగా విద్యార్థి ఏది నిరుద్యోగ యువతకు ఒక మోటార్ సైకిల్ ఇచ్చి ఒక ఉద్యోగం ఇస్తా అంటాడు. ఇవన్నీ జరుగుతాయా జరగవా అని ఆలోచించండి తప్ప ఏమి చెప్తామో అవి చేసే శక్తి నాకుంది, ఏది చెప్తాడో అది చంద్రబాబు ఎప్పుడు కూడా చేయలేదు. అంచేత తిరిగి వారు చెప్పే కొత్త హామీలకు మోసపోయి తప్పు చేయొద్దండి అని చెప్పి పదే పదే మిమ్మల్ని అందరినీ కూడా నేను కూడా కోరుకుంటా ఉన్నాను. ఏం చేద్దంటే ఒకసారి మనం తప్పు చేస్తే దాని 5 సంవత్సరాలు మనం బాధపడాల్సి ఉంటుంది. గతంలో మహిళా సంఘాల రుణాలు మాఫీ అన్నాడు, ఆ రోజు 14,200 కోట్లు ఉన్నది, ఈ రోజు 25,500. రైతులకు ఏమి కూడా చేయలేదు. ఈ రోజు మనమైతే రైతు భరోసా కేంద్రాలు పెట్టాం, రైతులకు సంవత్సరంలో 2 సార్లు ఆర్థికంగా సహాయం చేస్తా ఉన్నాం, పనిముట్లు, విత్తనాలు, ఎరువులు సబ్సిడీ కింద ఇస్తా ఉన్నాం, పెస్టిసైడ్స్ తో సహా. మనకు ధరల స్థిరీకరణ నిధి అని 3,000 కోట్లు రాష్ట్ర వ్యాప్తంగా పెట్టి ఏదైనా గిట్టుబాటు ధర రాకపోతే గిట్టుబాటు ధర ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తా ఉన్నాం. రైతులను ఆదుకుంటా ఉన్నాం, మహిళలకంతా కూడా వాళ్ళ రుణాలన్నీ తీర్చాం. యువకులందరికీ దాదాపు 3 లక్షల ఉద్యోగాలు మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవ్వడం జరిగింది. ఓ సచివాలయ వ్యవస్థలోనే 1,35,000 ఉద్యోగాలు ఇస్తే అదేవిధంగా 53,000 ఒక మన హాస్పిటల్స్ లో ఇవ్వడం జరిగింది. ఈరోజు మంచి వైద్యం ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి జిల్లాలో కూడా 26 జిల్లాల్లో 26 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు, 26 మంచి కార్పొరేట్ హాస్పిటల్స్ తెచ్చారు. వాటికి అనుబంధంగా మంచి వైద్యం అందించేది కాకుండా ఈరోజు ఆరోగ్యశ్రీ కింద 35 లక్షల దాకా ఉచితంగా వైద్యం అందించే పరిస్థితి కూడా ఉందని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా మంచి విద్య మన బిడ్డలకు ఆయనే తల్లిదండ్రిగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించి బుక్కులు కానీ, తినే భోజనం కానీ, వేసుకునే గుడ్డలు కానీ, వేసుకునే షూలు, బెల్ట్లు అన్ని కూడా ఇచ్చేది కాకుండా వారికి ఇచ్చే మధ్యాహ్న భోజనం కూడా గోరుముద్ద పేరుతో ఆయన మెనూ పెట్టి సోమవారం ఇది ఉండాలా, మంగళవారం ఇది పెట్టాలా అని చెప్పి వారం పొడవునా మెనూ ఇచ్చి కూడా చేస్తా ఉన్నారంటే మన బిడ్డల మీద ఎంత అక్కర తీసుకొని చేస్తా ఉన్నారో ఆలోచన చేయాలి. ఈరోజు ఇంగ్లీష్ మీడియం చదువుతా ఉన్నారు. ఇంగ్లీష్ మీడియం చదివే కాకుండా ఇంటర్నేషనల్ స్థాయిలో బైజూస్ కాంటెంట్ అని చెప్పి దాన్ని తీసుకొచ్చి ఇక్కడ మన పిల్లలకందరికీ కూడా ఇచ్చే పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. విద్య, వైద్యం, అదే కాకుండా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు చెప్పినవన్నీ కూడా ఎన్నికల్లో హామీలన్నీ కూడా నెరవేర్చాడు. చంద్రబాబు ఏ రోజు కూడా నెరవేర్చిన దాఖలాలు లేవు. ఈ రోజు మళ్ళా కొత్త ఆలోచనతో ఆయన వచ్చి మనల్ని అందరినీ కూడా మోసం చేయాలని చూస్తూ ఉన్నారు. దయచేసి చంద్రబాబు చెప్పేది నమ్మద్దండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తే అది చేస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది తప్పనిసరిగా అమలైతే 5 సంవత్సరాల్లో మనం అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలుద్దాం, మద్దతు ఇద్దాం. ఆ విధంగానే వారికి మెజారిటీ శాసనసభ్యులు కావాలి కాబట్టి మన డాక్టర్ సునీల్ గారిని గెలిపించాల. కేంద్రం నుంచి అధిక నిధులు తేవాలన్నా, అభివృద్ధి కార్యక్రమాలు తేవాలన్నా మనకు ఎంపీల సంఖ్య కూడా అక్కడ సంఖ్యాబలం ఉండాల. అంచేత మన రెడ్డిప్ప గారిని రెండో పర్యాయం.